pyramid మాస్టర్లు అందరూ హృదయపూర్వకంగా ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, ఎవరిని ఇంత ఇమ్మని అడగకూడదని నేను డే 1 నేను నిర్ణయించుకున్నాను. అలా ఎవరిని కలిసినా సరే మళ్ళీ బస్సులో ట్రైన్లో వెళ్తే ఇంతమంది నేను కలవలేను కదా, సో అందుకని నా సొంత కారులో నేను ప్రయాణాన్ని మొదలుపెట్టాను. సో మనుషులు కలిసే కొద్దీ అప్పటికే 2500 అనే కాన్సెప్ట్ అందరిలో వెళ్ళిపోవడం వల్ల 50,000 1,00,000 రూపాయలు ఇవ్వగలిగే వాళ్ళు కూడా 2500 ఇచ్చేవాళ్ళు, మహా అయితే 5,000 ఇచ్చేవాళ్ళు, ఇంకా అయితే 10,000 ఇచ్చేవాళ్ళు, అంతే. సో ఎన్ని 10,000 కలిస్తే 50 లక్షలు అవుతాయి. ఇందులో దాదాపు 70 నుంచి 80% అంటే నేను కలిసిన వాళ్ళలో తర్వాత చూస్తాననే వాళ్ళు. నేనేమనుకుంటాను, చేస్తారని అనుకుంటాను. ఇంకొక ప్రాంతం మాస్టర్లు వెళ్ళడం, ఇలా నా కంటిన్యూ ప్రయాణం మొదలుపెట్టాను. అలా నేను శ్రీకాకుళంలో మొదలుపెట్టి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇదంతా తిరిగాను. రాయలసీమలో చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు, వీటన్నిటితో పాటు కర్ణాటక కూడా తిరిగాను నేను.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.